రాష్ట్ర సాధన ఉద్యమము అది ప్రజలందరి ప్రజలందరూ దాంట్లో భాగస్వాములే. కొంతమంది ప్రాణాలు బలి తీసుకొని ఉద్యమానికి ప్రాణం పోస్తే, కొంతమంది ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసము తమ ఆస్తిపాస్తులన్నింటినీ కూడా కరగదీసుకున్నారు. కొంతమంది ఉద్యోగాలను కూడా లెక్క చేయకుండా పోరాటంలో పాల్గొన్నారు. కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి తెలంగాణ కోసం నిలబడ్డారు. ఇట్లా అనేక మంది పోరాటాల ఫలితంగానే ఈ రాష్ట్రం ఏర్పడ్డది. ఇది ఏ ఒక్కరి వల్లనో ఏర్పడినటువంటి రాష్ట్రం కాదు. ఏ ఒక్కరి పోరాటం వల్ల ఏర్పడిన రాష్ట్రం అని కనుక చెప్తే అంతకంటే పెద్ద అబద్ధం మరొకటి లేదు. తెలంగాణ ప్రజలందరి సమిష్టి పోరాటాల ఫలితంగానే ఈ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ రాష్ట్రం ఇవాళ మనం కోరుకునేది ఏంటంటే, ఇవాళ ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో ఈ పోరాటం చేసిన ప్రజలకు గుర్తింపు దక్కాలి, వాళ్ళు ఆత్మగౌరవంతో బతికే అవకాశం రావాలని, వాళ్ళకు కూడా ఇంత త్యాగం చేసినందుకు గాను ఇవాళ కష్టకాలంలో వాళ్ళ వెంట ప్రభుత్వం నిలబడాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం. ఓ ప్లాటు ఇవన్నీ చిన్న విషయాలు దాంట్లో, కానీ వాటి ద్వారా అందరూ చెప్ ఇస్తున్న సంకేతం ఏంటంటే, ఇది మేము కొట్లాడితే ఏర్పడిన రాష్ట్రం, ఈ రాష్ట్ర నిర్మాణంలో మా అందరికీ భాగస్వామ్యం ఉండాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి ఫలితాల్లో అందరికీ వాటా దక్కాలి, న్యాయసమ్మతమైన వాటా దక్కాలి, సామాజిక న్యాయం ప్రకారం న్యాయసమ్మతమైన వాటా దక్కాలని చెప్పి ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు కోరుకుంటున్నారు. ఈ లక్ష్య సాధన కోసమే ఎక్కడికక్కడ ఉద్యమకారులు ఐక్యమవుతున్నారు, సంఘటితమై నిలబడుతున్నారు. డిమాండ్ల సాధన కోసం మరోసారి ఐక్యం కావటానికి కూడా ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం కూడా ఈ ఉద్యమకారుల ఆకాంక్షలని గుర్తించి వెంటనే వాళ్ళు లేవనెత్తుతున్న ఈ డిమాండ్లను అర్థం చేసుకుని సానుకూలంగా సాను
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ అంటే మీరు తెలంగాణ అంటే నాకు తెలుసు. అమరవీరుల ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు చాలా బాగుంటాయి విషయాలు. ఈ ఎజెండాలో ఏంటి అంటే, ఉద్యమకారులను గుర్తించడం కోసానికి ఒక చట్టబద్ధ కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈ ఎంపిక విధానాన్ని ప్రభుత్వం చేతిలో సంబంధించి వాళ్ళ నాయకులకు సంబంధించి ఉద్యమకారులు కాని వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసేటువంటి ఒక పద్ధతి కొనసాగుతుంది. ఇది గతంలో సాగింది, ఇప్పుడు సాగుతుంది. ఇలాంటి దానికి అవకాశం లేకుండా ఇప్పుడు ఒక ఉద్యమం ఉద్యమకాలం ఇరవై సంవత్సరాలు కొనసాగింది. తొంభై ఆరు నుంచి తొంభై ఆరు నుంచి రాష్ట్రం అవతరించే వరకు ఇరవై సంవత్సరాల కాలం పడితే ఇరవై సంవత్సరాల వయసులో ఉద్యమంలో పాల్గొన్నవారు రాష్ట్రం తర్వాత ఉద్యోగాలు పొందడానికి అవసరమైన వయసు అర్హత కోల్పోయింది. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే చాలా మంది భౌతిక దాడులకు గురై నష్టపడి ఉన్నారు. మా అబ్బాయి అయితే ఒకసారి.